హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. అయితే ఉదయాన్నే ముందైతే వాటర్ అయితే వేడి చేసేసి పిల్లలిద్దరికి ఇచ్చేసాను. పాప అయితే తాగుతుంది, బాబు అయితే తాగేసి చదువుకుంటున్నాడు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి తులసి వాటర్ అయితే పెట్టేశాను. ఇది అయితే మరుగుతుంది. ఈ లోపు అయితే పక్కన బాబుకి పాపకి లంచ్ కూడా రెడీ చేసేస్తాను అనమాట. ఈరోజు లంచ్ కోసం అయితే నేను చికెన్ పులావ్ అయితే చేస్తున్నాను. ఏంటి అను ఇంత ఉదయాన్నే చికెన్ ఎక్కడ నుండి వచ్చేసింది అనుకుంటున్నారేమో. ఇదైతే ముందు రోజు అయితే మా వారు తీసుకొచ్చారనమాట. అయితే అందులో కొంచెం చికెన్ అయితే నేను పక్కకు తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. ఉప్పు కారం మసాలా అన్నీ కలిపేసి మరుసటి రోజు పిల్లలకి ఈ విధంగా పులావ్లా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా అని. సో ఇంకా అది వచ్చేసి చేస్తానమాట. ఆ పక్కన వచ్చేసి వాటర్ అయితే మరిగిపోతుంది కదా. అయితే తులసి వాటర్ అయితే నేను రోషిని నార్మల్గా వాటర్ పరంగా తీసేసుకుంటాము. బాబుకి మా వారికి మటుకు కొంచెం మిరియాల పొడి కొంచెం పటికి అయితే వేసి ఇచ్చేస్తారనమాట. మా ఇంట్లో అయితే కనుక వదిలేసి టీలు కాఫీలు తాగే అలవాటు ఎవరికీ లేదండి, ఉదయం కానీ సాయంత్రం కానీ. ఇప్పుడైనా కాదు, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడూ టీలు కాఫీలు ఎవరు తాగేవారు కాదు. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చారంటే కనుక వాళ్ళ కోసం మేము టీలు కాఫీలు అయితే పెడుతూ ఉంటాం అనమాట. సో అలా చేసేటప్పుడు ఎప్పుడైనా మిగిలిపోతుంది, అయ్యో వేస్ట్ అయిపోతుంది అన్న ఫీలింగ్లో అయితే కొంచెం తాగాలి తప్ప ప్రత్యేకించి తాగే అలవాటు అయితే లేదు. తాగకపోయినా మాకైతే ఎటువంటి ఫీలింగ్ ఉండదన్నమాట. సో ఎలాగా అలవాటు లేదు కాబట్టి ఈ తులసి టీ అనేది అలవాటు చేసుకోమాట. కొంచెం హెల్త్కి మంచిది కదా, ఏదో ఒక రూపంలో వాటర్ కంటెంట్ బాడీలోకి వెళ్తుంది. తులసి వల్ల కూడా ప్రయోజనాలు అయితే ఉన్నాయి కాబట్టి అదొకటి అలవాటు చేసుకుంటున్నాను. సో ఇంకా అందుకని తులసి వాటర్ అయితే పెట్టేశాను అనమాట. అది కాస్త పిల్లలకి ఇచ్చేసి ఇక్కడైతే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తానండి. అంబలి అలాగే ఎగ్స్ అనేవి ఉడకబెడతాను అనమాట పక్కన. అలాగే బాదం పిక్కలు కూడా నానబెట్టేశాను. సో అంబలి వచ్చేసి చేసేస్తున్నాను. నాకు తోప చేయడం అంబలి చేయడం ఒకే పద్ధతిలో చేస్తానండి నేనైతే. కాకపోతే తోపకైతే కొంచెం చిక్కగా కలుపుతాను, ఆ అంబలికైతే కొంచెం పలచగా వాటర్ ఎక్కువ వేసి పలచగా అయితే కలిపేస్తాను అనమాట. సో ఇది కాస్త ఉప్పు అది వేసేసి కలిపేసి ఈ విధంగా అయితే నేను ఆఫ్ చేస్తాను అనమాట. అది చల్లారేసరికి సరిపోతుంది, చిక్కగా అవుతుంది. ఇక్కడైతే కనుక మా పిల్లలిద్దరు కూడా చాలా డీప్ డిస్కషన్లు అయితే ఉన్నారు. ఆ పక్క తులసి టీ అయితే ఇచ్చేసాను, అది కాస్త తాగుతూ డిస్కస్ చేసుకుంటాను అనమాట, ఏదో మ్యాథ్స్ కోసం అని చెప్పేసి. సో వాళ్ళ విషయం పక్కన పెట్టేస్తే ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసేసాను కదా అంబలి. అది చల్లారిలోపు ఈ గుడ్లు కాస్త ఉడికిపోయాయి అనమాట. ఆ గుడ్లు ఉడికిపోయి అలాగే బాదం పిక్కలు కూడా నానిపోయాయి అనమాట. విషయం ఏంటంటే బాదం పిక్కలు అనేది నేను నానబెట్టడం మర్చిపోయానండి నైటు. వదిలేసి ఇంకా కొంచెం వేడి నీళ్ళు అయితే మరబెట్టేసి అప్పటికప్పుడు బాదం పిక్కలు అయితే నానబెట్టేసాను అనమాట. రోజు బాదం తింటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, మతిమరుపు అనేది తగ్గుతుంది అంటారు కదండి. మరి అదేంటో తెలియదు, రోజు తింటున్నా కానీ ఈ బాదం పిక్కలు నానబెట్టడం అనేది మర్చిపోతాను. మరి ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. సో మొత్తానికి పెరిగినా పెరగకపోయినా ఉన్న జ్ఞాపక శక్తి అయినా తగ్గిపోకుండా ఉంటే చాలు అని నా ఉద్దేశం అనమాట. సో ఇంకేముంది, బాదం పిక్కలు అయితే ఒలిచేసి పెట్టేశాను. ఆ తర్వాత ఈ విధంగా గుడ్లు కూడా ఒలిచేస్తాను అనమాట. ఈ గుడ్లు వలడం అనేది నాకు పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది అండి ప్రతిసారి కూడా. కొన్ని గుడ్లు చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి, కొన్ని మటుకు ఒలుస్తుంటే ఆటోమేటిక్గా ముక్కలు అయిపోతూ ఉంటాయి అనమాట, వదిలేస్తుంటుంది గుడ్లు అనేవి.
దాని తోడు ఫ్రెష్గా ఉండి గుడ్డు అయితే కనుక బాగా రాదు తొక్క, 2-3 రోజులు పోయిన గుడ్డు అయితే బాగా వస్తుంది తొక్క అని అంటారు. ఏంటో మరి నాకైతే అర్థం కాదు. మరి హోటల్స్ వాళ్ళు గుడ్లు ఎక్కువగా వాడుతుంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ గుడ్లు అయితే చాలా నీట్గా ఉంటాయి కదా, ఏంటో మరి. వచ్చేసి నేను అంబల్లో వేయడానికి పెరుగు అయితే రెడీ చేస్తాను అనమాట. అదేనండి, కొంచెం లైట్గా వాటర్ వేసేసి మధ్యలో అయితే రెడీ చేస్తాను అనమాట. డైరెక్ట్గా ఉట్టి అంబలి కాకుండా కొంచెం పెరుగు కలిపి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి వేడి చేయకుండా ఉంటుందని ఒక ఉద్దేశం అనమాట. అందుకోసమని చూసారు కదా అంబలి నేను ఎంత పలచగా దించాను, చల్లారేసరికి ఎంత చిక్కగా అయిపోయింది కదా. అదే దించేటప్పుడు కొంచెం చిక్కగా దించామంటే కనుక అది కాస్త చల్లారేసరికి ఇంకా దగ్గరికి అయితే తోపలాగా అయితే అయిపోద్ది అనమాట. సో తాగడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే మా చిన్నుకు ఒక గ్లాసులో వేసేసి అందులో కొంచెం మజ్జిగ అయితే వేసేసి వాడికైతే ఇచ్చేస్తానమాట. వాడికైతే 2 గుడ్లు, ఇంకా 6 బాదం పిక్కలు, అలాగే ఒక గ్లాసు అంబలి అయితే ఇచ్చేస్తున్నాను. వాడి బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. మా రోషిని మటుకు ఒక గుడ్డే తింటదండి, ఎంత చచ్చిగించుకున్న 2 గుడ్లు అయితే అది తినదు. అందుకోసమే దానికైతే ఒకటే పెడతాను. కావాలంటే ఈవినింగ్ ఇంకొకసారి తినమంటే తింటది తప్ప ఒకేసారి 2 అయితే తిందనమాట. అందుకోసమనే చిన్నుకే ఒక 2-3 గుడ్ల వరకు అయితే ఇచ్చేస్తాను. డే మొత్తం మీద మా చిన్నుకైతే ఒక 3 నుంచి 4 గుడ్లు అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తాను అనమాట. వీలైతే లంచ్లోకి అయితే కనుక ఒక 3 నుంచి 4 గుడ్ల వరకు నేనైతే వాడికి ఎగ్ రైస్లో అయితే వేయడానికి చూస్తాను. కానీ డైరెక్ట్గా అయితే మటుకు 2 మించి పెట్టను. ఇంకా ఈ అంబలి విషయానికి వస్తే వాడికైతే అస్సలు ఇష్టం ఉండదు అంబలైతే. చాలా ఎలా అంటే వామిటింగ్ చేసుకునేలా ఉంటుంది అనమాట వాడి పరిస్థితి. అయినా కానీ ఇచ్చారంటే కనుక వద్దు అనకుండా పాపం ఇష్టం చేసుకొని తాగుతాడు. ఇంకా అలాగా కొన్నాళ్ళకి వాడికి అలవాటు అయిపోయింది అనమాట. ఫస్ట్లో అయితే చాలా అసహ్యం పడేవాడు, ఇంకా తాగ తాగ వాడికి కూడా అలవాటు అయిపోయి ఇప్పుడైతే కొంచెం బెటర్, అంటే వద్దు అనకుండా తీసుకొని తాగేస్తాడు అనమాట. అదొకటి ప్లస్ మా ఊళ్ళోని. సో ఇంకా లంచ్ బాక్స్ విషయానికి వస్తే కనుక చూడండి, పులావ్ అయితే నిజంగా చికెన్ పులావ్ ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ అయితే నాకు తెలియదు కానండి, ఆ బాక్స్ ఓపెన్ చేసి కలుపుతుంటే స్మెల్ ఎంత బాగా వచ్చిందంటే, పెద్దగా మసాలాలు అయితే అస్సలు చాలా లైట్గా అయితే వేసాను అనమాట. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న మసాలా గింజలు వేసాను అంతే, ఇంకేం వేయలేదు. చాలా సింపుల్గా అయితే చేశాను. నిజంగా స్మెల్కి చూస్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట. మరి టేస్ట్ ఎలా ఉంటుందో మా పిల్లలే చెప్పాలి వచ్చాక. ఇంకా బాక్స్ అయితే కట్టేస్తాను. ఈ రైస్ ఐటమ్స్ కానీ, పులిహోరలు కానీ, లేదంటే ఇలాంటి బిర్యానీలు కానీ ఏమైనా చేసామంటే కనుక కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెట్టాలండి. బాక్స్ అనేది చాలా ఎక్కువ పెట్టాలన్నమాట. ఎందుకంటే మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట ఏం పెట్టినా కానీ. వాళ్ళ కోసమని వాడైతే ఎక్కువగానే కట్టమ్మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతారని చెప్పేసి అంటాడు. అందుకోసం వాడికైతే ఎక్కువ కడతాను. ఇంకా మా రోషిని విషయానికి వస్తే కనుక దానికి లంచ్ బాక్స్ కొట్టేస్తున్నాను. కాకపోతే అది మటుకు ఏ బాక్స్ అయినా సరే ఒకలాగే పట్టుకెళ్తుంది అనమాట. నచ్చితే ఫుల్గా తింటుంది, లేదంటే కొంచెం వెనక్కి తిరిగి వస్తుంది అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు పెద్దగా షేర్ చేసుకోరు అనమాట. అంటే తీసుకుంటే 1-2 స్పూన్స్ అలా టేస్ట్ చూస్తారే తప్ప తీసుకోరు. కానీ మా చిన్న వాళ్ళ ఫ్రెండ్స్ అలా కాదు, చక్కగా అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారట. వాడు వచ్చాక చెప్తాడనమాట, అమ్మ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తిన్నాక టేస్ట్ బాగుందని ఖచ్చితంగా కాంప్లిమెంట్ అయితే ఇస్తారనమాట. సో మా వాడైతే కాలేజ్కి వెళ్ళిపోతున్నాడు, వాడు అక్కల బాబు అయితే వెళ్తున్నారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా రోషినికి కచంబరి అయితే రెడీ చేస్తాను అనమాట. దానికైతే కనుక క్యారెట్, బీట్రూట్ అన్నీ వేస్ట్ చేస్తే దానికి నచ్చుతుంది. చెప్పాను కదండి ఆల్రెడీ నేను వీడియోలో, ఏ విషయానికి అయితే కాంప్రమైజ్ అవ్వదు, టేస్ట్ విషయంలో ముఖ్యంగా ప్రత్యేకించి ఇవి వెయ్యాలి, ఇవి ఉండాలి అంటే కనుక పక్కా వేస్ట్ చేయాల్సిందే. దానికి అప్పుడే దానికి ఇంట్రెస్ట్గా తింటుంది. సో ఇంకా నేను కూడా హెల్త్కి మంచిది అనేటప్పుడు నేను కూడా వెనకాడను, దానికి నచ్చినట్టు చేసి పెడతాను. సో ఇక్కడ వచ్చేసి కచంబరికి అయితే క్యారెట్, బీట్రూట్ అయితే తురుముతాను అనమాట. దాన్ని మట్టుకే కచంబరి చేస్తున్నాను, ఎందుకంటే లంచ్ బాక్స్ కూడా ఇవాళ బిర్యానీ వాళ్ళ మట్టుకే చేశాను కాబట్టి ఇంకా మధ్యాహ్నం అవసరమైతే చేసుకోవచ్చు, లేకపోతే లేదన్నట్టు. సో ఇంకేముంది, కచంబరి అయితే క్యారెట్, బీట్రూట్ అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. అలాగే చిన్న కొత్తిమీర అనమాట. ఇవన్నీ కట్ చేసేసుకున్న తర్వాత అయితే ఒక కప్పులోకి కొంచెం పెరుగు అయితే వేసుకొని దానికి ఎంత పెరుగు కావాలో చూసుకుని అంత పెరుగు అయితే వేసుకొని ఇవన్నీ ముక్కలు వేసేసి ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవడమే. కచంబరి మామూలు కచంబరి కన్నా ఇలా వేస్ట్ చేసుకుంది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్టే కాదండి, కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆ పెరుగులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోవట్లేదు, కొంచెం చిక్కగానే చేస్తున్నాను అనమాట. సో ఇంకేముంది, చక్కగా కలిపేసి ఇదేదో ఒక డబ్బాలో వేసి దానికైతే ఇచ్చేస్తాను అనమాట. చూడండి, చూడడానికి అయితే మంచి పింక్ కలర్లోకి వచ్చింది కదా, చాలా బాగుంటుంది. బయట నుంచి చూడడానికి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఎంతమంది ఇలా కచంబరి చేసుకుంటారు కామెంట్ చేయండి. చేయకపోతే కనుక ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా మా రోస్టీ లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా స్నాక్స్, అది తినేది ఏముండదు, ఫ్రెండ్స్ పట్టుకెళ్ళడానికే ఈ బాక్సులు అన్నీ అనమాట, అమ్మ చేసి పంపించినవన్నీ కూడా. సో ఇంకా అన్నీ సర్దుకొని అది కూడా అయితే వెళ్ళిపోతుంది కాలేజ్కి. సో ఈరోజైతే మా వారు లేకలేదనమాట, అందుకోసం అది నడిచి వెళ్తుంది. ఇంకేముంది, వాకిలు కడేసి ముగ్గు కూడా వేసేసాను. ఇంకా మిగిలిన పనులు అయితే మళ్ళీ మామూలే. ఇంకా లోపలికి వచ్చి కొత్తిమీర వాటర్ అయితే పెడుతున్నానండి. ఈ కొత్తిమీర వాటర్ రోజు తాగడం వల్ల ఏంటి అంటే మనకి కిడ్నీలు అనేవి క్లీన్ అవుతాయట. అలాగే కొంచెం థైరాయిడ్ కూడా తగ్గుతుందని ఈ మధ్య నేను ఒక వీడియోలో చూశాను. సో మంచిదే కదా, నాకు ఆల్రెడీ థైరాయిడ్ ఉందన్నమాట, ఇంకా మంచిదే కదా అన్నట్టుగా వాటర్ పెట్టాను. ఎంత వాటర్ తాగాక నీకు ఇంకా ఎక్కడ కడుపు ఖాళీ ఉందాను అనుకుంటారేమో, కాదండి ఇప్పుడు తాగను, ఏదో ఒక టైంలో ఖాళీ చూసుకొని తాగుతాను అనమాట. అలాగే మన 2 లీటర్ వాటర్ బాటిల్ ఒకటి ఉంది కదా, తెచ్చుకున్న తర్వాత డైలీ దీన్ని అయితే బాగా యూజ్ చేస్తున్నానండి. నాకైతే రాత్రిలోపు ఖచ్చితంగా 2 లీటర్ వాటర్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఏదో ఒక వంక మీద వాటర్ అయితే తాగుతున్నాను, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇదంతా అయిన తర్వాత అప్పుడు రెడీ అయ్యి దేవుడికి దీపం అయితే పెట్టుకున్నానండి. ఇదంతా అయ్యేసరికి అయితే 8:30 అయిందనమాట. మార్నింగ్ 5 నుంచి 8:30 వరకు నేను చేసే పనులు అయితే ఇవన్నమాట. సో మార్నింగ్ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. Thank for watching. నమస్తే, బాయ్.